Hi friends, welcome back to our channel Jagadguru Srikrishna. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మనల్ని నిజంగా ప్రేమించని వాళ్ళు ఈ 3 పనులు చేస్తారు. అవేంటో చూద్దాం. రేపు వస్తుందో రాదో తెలియదు. ఈరోజు ఈ క్షణం ఆనందించు, ఆస్వాదించు. జీవితం ఒక తరం పాటే ఉంటుంది. మంచి పేరు చిరకాలం ఉంటుంది. జీవితం పారే నది లాంటిది. ఒకే చోట ఆగిపోతే నీరు మురికిగా అవుతుంది. జీవితం కూడా అంతే. మార్పుకు సిద్ధంగా ఉన్నప్పుడే కొత్త ప్రపంచాన్ని మనం చూడగలం. ఆనందం అనేది మన విషయాలను పంచుకోవటానికి మనం ఎంచుకున్న మనిషిపై ఆధారపడి ఉంటుంది. మంచివారు ఎప్పుడూ మొండిగానే ఉంటారు, ఎందుకంటే వారికి నటించడం తెలియదు కనుక. కోపం 10 వ్యాధులను తెచ్చిపెడితే చిరునవ్వు 1000 వ్యాధులను నయం చేస్తుంది. జీవితంలో పాజిటివ్గా ఆలోచించేందుకు మనల్ని మనం ప్రేమించుకోవటం ఎంతో ముఖ్యం. అర్థం చేసుకున్న ప్రతి వ్యక్తి ఒక అద్దం లాంటి వాడే. మనల్ని మనమే అందులో చూసుకుంటాం. నీ జీవిత పుస్తకాన్ని అందరికీ తెరిచి చూపించకు, ఎందుకంటే నీ భాష కొందరికి మాత్రమే అర్థమవుతుంది. మనిషికి నాలుక ఒకటే, చెవులు మాత్రం రెండు. దీని అర్థం తక్కువగా మాట్లాడు, ఎక్కువగా విను. డబ్బులు పొదుపు చేసేవాడి కంటే మాటలు అదుపు చేసేవాడే అత్యంత సంపన్నుడు. చాలామంది జీవితంలో ఓడిపోతున్నారు అంటే బలం లేక కాదు, అబద్ధం ఆడలేక, మోసం చెయ్యలేక. విద్య, వివేకం మరియు పరిజ్ఞానం బావిలో నీళ్ల లాంటివి. తరగని నిధులు వాడుతున్న కొద్దీ ఊరుతూనే ఉంటాయి. రెక్కలు వచ్చాక ఎగరడం తప్పు కాదు, కానీ ఆ రెక్కలు ప్రాణం పోసిన వారిని వదిలేసి ఎగరడం ఖచ్చితంగా తప్పే. ఈ ప్రపంచంలో ఒక అమ్మాయిని ఏ అబ్బాయి కూడా తన తండ్రి కంటే ఎక్కువగా ప్రేమించలేడు. విజయం ఎప్పుడూ ఉత్తమ గురువు కాలేదు. నువ్వేమిటో, నీకు ఎవరేమిటో జీవితం మాత్రమే చెబుతుంది. మనిషిలో ఉత్సాహం పగటి వెలుతురును ప్రసరింపజేస్తుంది. అంతేగాక మనసును నిరంతరం పవిత్రతతో నింపుతుంది. కాబట్టి మనం చేసే ప్రతి పనిని కూడా దాచి దాచి ఏం చేస్తావు? ఎలా తీసుకుపోతావు? ఎక్కడికి తీసుకుపోతావు? శవం మీద కప్పే గుడ్డకు జేబు అవసరం లేదు. అద్భుతం జరిగేటప్పుడు ఎవరూ గుర్తించనవసరం లేదు. జరిగిన తర్వాత ఎవరూ గుర్తించాల్సిన అవసరమూ లేదు. తూటా కంటే శక్తివంతమైనది మాట. ఒక్క మాటతో సంబంధం పెంచుకోవచ్చు. అదే ఒక మాటతో ఉన్న బంధాన్ని కూడా తెంచుకోవచ్చు.
చదువు ద్వారా సంస్కారం నేర్చుకున్నవాడు, అనుభవం ద్వారా గుణపాఠం నేర్చుకున్నవాడు జీవితంలో ఎప్పటికీ ఓడిపోడు. మనిషి మరణిస్తే ఆ మనిషికి తప్ప అందరికీ తెలుస్తుంది. మనసు మరణిస్తే ఆ మనిషికి తప్ప మరెవ్వరికీ తెలియదు. గాయం ప్రతి ఒక్కరి గుండెలో మంటని రేపుతుంది. కొందరు దాన్ని కన్నీళ్ల రూపంలో చూయిస్తే మరికొందరు చిరునవ్వు రూపంలో దాచుతారు. తాబేలును రోడ్డు మీద వదిలేసి దాని వేగంలో లోపాలను వెతుకుతూ ఉంటాం. కానీ దానిని నీళ్లల్లో వదిలితే పట్టుకోగలమా? ఉండాల్సిన చోట ఉంటే ప్రతి ఒక్కరూ గొప్పవాళ్లే. ఒక మంచివాడు పతనమయ్యాడు అంటే ఎంతోమంది చెడ్డవాళ్ళు ఒక్కటై ఉండాలి. అవసరాన్ని బట్టి భజన, అవకాశాన్ని బట్టి దెబ్బ కొట్టేవాళ్ళు మన చుట్టూ బోలెడంతమంది ఉంటారు. పనిని ప్రేమించు, గెలుపు ఓటముల ప్రసక్తి పక్కన పెట్టు. చేసే పనిలో ప్రశాంతత వెతుకు. మనసు నిర్మలమవుతుంది, జీవితం సంపూర్ణమవుతుంది. విజయం ఎప్పుడూ కూడా మనం తీసుకునే ముందస్తు ప్రణాళికపై ఆధారపడి ఉంటుంది. ముందస్తు ప్రణాళిక లేని పని అపజయానికి దారితీస్తుంది. విమర్శించి విలువ తగ్గించుకోవటం కన్నా విశ్లేషించి సరిచేయటం ఉత్తమం. సరైనదే అయితే ప్రశంసించి ప్రోత్సహించడం ఉత్తముని లక్షణం. నిర్లక్ష్యం అనే పదం చాలా చిన్నది, కానీ దానివల్ల కలిగే గాయం చాలా పెద్దది. అందుకే దీనిని ఎవరిని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకండి. ఆలోచించి తీసుకున్న నిర్ణయం, కష్టపడి తెచ్చుకున్న అవకాశం, ఓటమి తర్వాత వచ్చే అనుభవం, గొప్ప వ్యక్తిత్వం వల్ల వచ్చే అభిమానం ఎప్పుడూ వృధాగా పోవు. దేవుడు ప్రపంచాన్ని చాలా అద్భుతంగా సృష్టించాడు. 100 కేజీల ధాన్యం బస్తాను మోయగలిగే వ్యక్తి దానిని కొనలేడు. అలాగే దాన్ని కొనగలిగే వ్యక్తి దాన్ని మోయలేడు. ఆశ జాతకాన్ని నమ్మేలా చేస్తుంది. కోరిక దేవుణ్ణి నమ్మేలా చేస్తుంది. మరియు బాధ మనిషిని నమ్మేలా చేస్తుంది. కానీ ధైర్యం ఒక్కటే నిన్ను నువ్వు నమ్ముకునేలా చేస్తుంది. ధనం ఎక్కువగా ఉన్నప్పుడు ఖర్చు చేసే గుణం తగ్గించుకో. కోపం ఎక్కువగా ఉన్నప్పుడు మాటలను అదుపు చేసుకునే గుణాన్ని అలవర్చుకో. నీకు ఇష్టం వచ్చినట్లు జీవించే హక్కు నీకు ఎలా ఉందో ఆ ఇష్టం వలన వేరొకరు బాధపడకూడదు అనే బాధ్యత కూడా అంతే ఉంది. ఎంత ఎత్తుకు ఎదిగినా ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకునే విద్యార్థిగానే ఉండు. అది నిన్ను మరింత ఉన్నత స్థానానికి తీసుకెళ్తుంది.
మనం ఏదైనా తింటే కడుపులో ఉండిపోదు, కానీ మనం ఎవరినైనా ఏమైనా అంటే వారి మనసులో ఉండిపోతుంది. అందుకే ఒక మాట అనే ముందు ఆలోచించాలి. తల్లిదండ్రులు ఎలా పెంచారు అనేది ముఖ్యం కాదు, నువ్వు ఎలా పెరిగావు అనేదే ముఖ్యం. ఎందుకంటే దానిపైనే నీ సంస్కారం మరియు తెలివితేటలు ఆధారపడి ఉంటాయి. గాలి లేని గదిలో ఒక రోజంతా ఉండగలం ఏమో కానీ విలువ లేని చోట ఒక్క క్షణం కూడా నిలబడలేం. సంతృప్తి లేని వాడికి కోటి రూపాయలు దొరికినా దండగే, సంతృప్తి ఉన్నవాడికి 100 రూపాయలు సంపాదించిన పండగే. జీవితంలోని అత్యంత చీకటి సమయంలో కూడా వెలుతురు వైపు తిరిగి చూడగలిగేవాడు ఎప్పుడూ ఆనందంగా ఉండగలడు. మనసుకి ఆశ ఎక్కువ, దేన్నైనా కావాలనుకుంటుంది. కాలానికి అనుభవం ఎక్కువ, ఎవరికి ఏది ఇవ్వాలో అదే ఇస్తుంది. నిన్ను నిజంగా ప్రేమించిన వారు ఈ 3 పనులు చేస్తారు. మీతో ఎప్పుడూ కోపంగా ఉండరు. మీ ప్రేమను బహుమతులతో కొలుస్తారు. మీతో ప్రయోజనకరంగా ఉన్నప్పుడు మాత్రమే మిమ్మల్ని గౌరవిస్తారు. మీకు ఎప్పుడూ కూడా నేను బలహీనుణ్ణి మరియు పేదవాణ్ణి, ఏమీ సాధించలేను అనే భావన కలిగితే ఒక్క రాత్రి దోమలు ఉన్న గదిలో నిద్రించి చూడండి. అంత బలహీనమైన దోమ మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతుందో, ఎంత ఇబ్బంది పెట్టగలదో అని మీకు అర్థమైతే మీకు మీ బలం మీకు తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఒక మనిషిని తనను తాను గొప్పవాడు అనుకోవటం ఎంత తప్పో, ఒక మనిషిని తక్కువ చేసి చూసుకోవటం కూడా అంతే తప్పు. మొదటిది మరియు రెండోది పిరికితనానికి దారితీస్తాయి. కాబట్టి ఈ 3 విషయాలు గుర్తుపెట్టుకొని మనిషిని గౌరవంగా గౌరవించడం గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదా? ధన్యవాదాలు. జగద్గురు శ్రీకృష్ణ ఈ ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.